Hi hello my dear bike riders, మనం బైక్ ట్యాక్సీ చేయడానికి మనకు కావాల్సింది ఏందో తెలుసుకునే ముందు గట్టిగా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఆల్రెడీ కొత్తలో తెలిసి నాకు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, మనం పొద్దున్న 7 గంటలకైతే స్టార్ట్ చేసినాం కదా, ఇప్పుడు టైం వచ్చి 5 అవుతుంది. ఎర్నింగ్ వచ్చేసి చూడండి, చూపిస్తే ఎర్నింగు 636 రూపాయల, 636 రూపాయల ఎర్నింగు. ఆర్డర్స్ 20. ఎన్ని గంటలకి? 6 గంటల నుంచి పొద్దున, సారీ 7:30 నుంచి చూడండి టైం 5 అవుతుంది సాయంత్రం. ఏమర్థమైంది మీకు? పేషెన్స్ ఓపిక చాలా అవసరం. ఏ కంపెనీ అయినా కానీ మనం చేయాలనుకుంటే ఓపిక కంపల్సరీ. ఇది ఎప్పుడు మా అంటే పొద్దున 2 గంటలు, 1-2 గంటలు అయిపోయే పని ఇది. అది మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు నేను ఇట్లా చేసుకుంటూ వచ్చిన. ఓకేనా? పేషెన్స్ ఉంటే ర్యాపిడో బైక్ ట్యాక్సీ, ర్యాపిడో కానీ ఊబర్ కానీ ఓలా కానీ ఏదైనా కానీ చేసుకోవచ్చు. లైక్.